తెలుగు ఫిలిం అసోసియేషన్ కార్మికులు ఆగస్టు 9న ధర్నాకు పిలుపునిచ్చారు. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ప్రముఖ అడ్వకేట్ ramchalla గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే ramchalla గారు, ఏంటి అసలు తెలుగు ఫిలిం అసోసియేషన్ కార్మికుల లొల్లి ఏంది అసలు?
లొల్లి అంటే మరి తెలంగాణ భాషలో అడిగినట్టున్నది. బట్ ఎనీవే, వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఫస్ట్ నుంచి ఈ రోజు డిమాండ్ కాదు, తరతరాలుగా, తరతరాలనే చెప్పుకోవాలి యాక్చువల్గా, తరతరాలుగా వస్తున్న వాళ్ళ డిమాండ్ ఏంటంటే వీళ్ళకి ఎవరైతే ఈ తెలుగు ఫిలిం అసోసియేషన్ టెక్నీషియన్స్ కానీ వర్కర్స్ కానీ ఉన్నారో they have a basic fundamental demand that there should be a contract. ఇప్పుడు మీరు ఒక దగ్గర పనిచేస్తున్నారు, మీరు పనిచేస్తున్నారంటే ఎప్పుడు జాయిన్ అయ్యారో ఎప్పుడు వెళ్ళిపోతారో అన్నది నేను రమ్మన్నప్పుడు వచ్చి పోమన్న పోవడం కాదు కదా. So there should be a contract in place. ఎలాంటి కాంట్రాక్ట్ లేకుండా ఎవరైతే ఈ తెలుగు ఫిలిం అసోసియేషన్కి సంబంధించి టెక్నీషియన్స్ కానీ వర్కర్స్ కానీ ఎలాంటి కాంట్రాక్ట్ లేకుండా ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నారు. అయితే ఈసారి ఏదైతే 9వ తారీఖు 9 ఆగస్ట్ రోజు స్ట్రైక్కి పిలుపునిచ్చారో దీన్ని కండెమ్ చేస్తూ కూడా ఒకటి రెండు స్టేట్మెంట్స్ వచ్చాయి. దీన్ని ఛాలెంజ్ చేస్తూ మనం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో, sorry Telangana state human rights కమిషన్లో మనము ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ రోజు ఇచ్చే కంప్లైంట్ కాదు, ఇంతకు ముందు కూడా చాలాసార్లు మనం ఈ విషయంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్ the same time RTA కింద కూడా మనం అడగడం జరిగింది. అసలు వీళ్ళకి ఎవరైతే ఈ ప్రొడక్షన్ హౌజులు ఉన్నాయో వీళ్ళు ఎలాంటి కాంట్రాక్టులతో జనాల్ని ఎంప్లాయ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మన ఫిష్ వెంకటేష్ ఉన్నాడు, ఆయన చనిపోతే ఇన్సూరెన్సు వగేరాలు పక్కన పెడదాం ఒక్క నిమిషం, బేసిక్గా మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా లేకుండా వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారని మనం కూడా పేపర్లో చూసాం. అంటే ఒక బేసిక్ స్ట్రక్చరల్గా వీళ్ళకి సపోర్ట్ లేనప్పుడు how are they going to survive? Their fundamental rights are violated. అంటే ఒక కాంట్రాక్ట్ అన్నది ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు ఎంప్లాయీ అనే చూస్తాం, కానీ ఒక కాంట్రాక్ట్లో ఎన్ని ఉంటాయంటే వాళ్ళ హెల్త్ పరంగా, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, వాళ్ళకి రేపు పొద్దున్న ఏదైనా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా ఇవి వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి ఏమైనా చిన్న చితక బెనిఫిట్స్ రావడం, these are all covered under the contract. When there is absolutely no contract, వీళ్ళు ఎట్లున్నారంటే బౌండెడ్ లేబర్ లాగా అయిపోయారు. ఎన్నిసార్లు అడిగినా సరే it comes to మళ్ళీ స్క్వేర్ వన్ అక్కడికే వస్తుంది. సో ఈసారి మనం ఏం చేసామంటే రక్షా నుంచి మా ప్రెసిడెంట్ వచ్చేసి సివిఎల్ నరసింహారావు గారని, he started this in 1999. అప్పటి నుంచి సినీ కార్మికుల గురించి మనం దీని గురించి రిప్రజెంటేషన్స్ కానీ దీని గురించి ఫైట్ చేస్తూనే ఉన్నాం. Today also on their behalf నేను ఇక్కడ రావడం జరిగింది రక్షా వైస్ ప్రెసిడెంట్గా. So I come here to represent Raksha. వీళ్ళు ఎవరైతే ఈ వర్కర్స్ ఉన్నారో, టెక్నీషియన్స్ ఉన్నారో, వీళ్ళకి ఏదైతే వీళ్ళు రేపు పొద్దున 9వ తారీఖు నుంచి చేస్తున్న ధర్నాని సపోర్ట్ చేస్తూ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ వయలేట్ అవుతున్నాయని ఇంతకు ముందు చెప్పినవి కూడా రిఫర్ చేసుకుంటూ ఇమీడియట్గా హ్యూమన్ రైట్స్ కమిషన్ దీని మీద ఒక ఎంక్వైరీ జరిపించి మన లేబర్ కమిషనర్కి ప్లస్ ఎండి ఫిలిం డెవలప్మెంట్ ఎండికి కూడా డైరెక్షన్స్ ఇవ్వాల్సిందిగా కోరినాం. లేబర్ కమిషనర్ గారికి డైరెక్షన్స్ ఇస్తూ ఏదైతే ఈ కాంట్రాక్ట్ అన్నది ఇన్ని సంవత్సరాల నుంచి సాగదీస్తూ అవ్వకుండా వచ్చిందో, ఇది జరిగేదాకా ఎలాంటి ఫిలిమ్స్ మూవీస్ జరగకూడదు అన్నది ఒకటైతే, మన ఫిలిం డెవలప్మెంట్ అసోసియేషన్ ఎండి గారికి ఇచ్చిన ఆయనకి క్లియర్ కట్గా ఈ సినిమాలు తీయడానికి ఇచ్చే ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఈ బెనిఫిట్స్ కానీ, లేకపోతే వాళ్ళు సినిమాలు తీయడానికి కావాల్సిన సపోర్ట్ వీళ్ళ నుంచి వచ్చే సపోర్ట్ని ఇమీడియట్గా ఆపేయాలి. ఎప్పటిదాకైతే ఈ వీళ్ళ కాంట్రాక్ట్లది ఒక కొలికి రాదో అప్పటిదాకా దాన్ని హోల్డ్లో పెట్టాలి, ప్రొడక్షన్ అంతా హోల్డ్లో పెట్టాలని ఇవ్వడం జరిగింది.
అంటే మీరు చెప్పారు కరెక్టే, ఈ సినిమా షూటింగ్లు బంద్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. కానీ ఒకవైపు నిర్మాతలు ఇటు మీటింగ్లు పెడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు కాకపోతే ఇంకా టెక్నీషియన్స్ వచ్చే అవకాశం ఉంది, మీరే ఉన్నారా అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి.
అంటే ఇది I should not talk about this. టెక్నికల్గా చూస్తే ఒకప్పుడు మనం తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? నిధులు నియామకాలు అన్నాం. నియామకాలు అన్నప్పుడు తెలంగాణకు సంబంధించిన వాళ్ళకి ఆపర్చునిటీస్ రావాలని అనుకున్నాం మనం. ఆ ఆపర్చునిటీస్ నువ్వు ఎవడికో ఇస్తా అంటే ఫండమెంటలే మిస్ అయింది కదా. సో ఈ మీటింగ్లు ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. This is not new, they are going to do it. అందుకనే ఈ రోజు మనం కొంచెం దీన్ని ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్ళి ఇమీడియట్గా అనౌన్స్మెంట్ రాగానే we have come to this Human Rights Commission only to escalate the issue. ఎప్పుడైతే ఎస్కలేట్ చేసి ఇగో ఇది జరుగుతోంది, ఈ డైరెక్షన్స్ ఏమి ఇవ్వాలన్నది కూడా మనం మన ప్రేయర్లో ఇవ్వడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది.